నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Bahrain దేశం వీసాల విషయంలో ప్రవాసులకు పెద్ద షాక్ ఇచ్చింది. వివరాల్లోకి వెళితే, బహ్రెయిన్లో ప్రవాస సిబ్బందికి వర్క్ వీసాల జారీ ఇకపైన కఠినతరం కానుంది. ఈ మేరకు వీసాల జారీకి సంబంధించిన ఒక ప్రతిపాదన పార్లమెంటు ముందుకు రానుంది. ఇకపైన బెహ్రనైజేషన్ ఆధారంగా ఆయా సంస్థలు విదేశీ స్టాఫ్కు వీసాలు జారీ చేయాలని అందులో ప్రతిపాదించారు. ఎంపీ డాక్టర్ మునీర్ సెరూర్ ప్రవేశపెట్టిన ఈ ప్రతిపాదన అర్హత కలిగిన బెహ్రన్లకు మొదట ఉద్యోగాలు కల్పించాలని పిలుపునిస్తూ ఉంది. ఇప్పటికే లేబర్ మార్కెట్లో శిక్షణ పొందిన బెహ్రన్లు ఉన్నారని చెప్పేసి, అయితే స్పష్టమైన నియామక ప్రణాళిక లేకపోవడం వారి పాత్రను పరిమితం చేసిందని పేర్కొన్నారు. పోస్టులు ఖాళీగా ఉన్నప్పుడు అర్హత కలిగిన బెహ్రన్ల జాతీయ డేటాబేస్లో నమోదైన అభ్యర్థులకు మొదట ప్రాధాన్యత ఇవ్వాలని ప్రతిపాదన నిర్దేశిస్తూ ఉంది. తగిన సామర్థ్యాలు కలిగిన బెహ్రెన్లు అందుబాటులో లేని చోట మాత్రమే తాత్కాలికంగా ప్రవాస ఉద్యోగులను నియమించాలని చెప్పి సూచించారు. ప్రస్తుతం కువైట్లో మాదిరిగా, కువైటీకరణ మాదిరిగానే ఇప్పుడు బెహ్రనీకరణ అని చెప్పేసి జరుగుతూ ఉందన్నమాట. అంటే Bahrain పౌరులకు ముందుగా ఉద్యోగాలు ఇవ్వాలి. వాళ్ళు అందుబాటులో లేనప్పుడు, అలాగే పోస్టులు ఖాళీగా ఉన్నప్పుడు అత్యవసర సమయాలలో మాత్రమే ప్రవాసులకు ఉద్యోగాలు ఇవ్వాలి, వర్క్ వీసాలు జారీ చేయాలని చెప్పేసి కొత్త ప్రతిపాదన పార్లమెంటు ముందుకు వచ్చింది. మరి పార్లమెంటు ఆమోదం తెలుపుతాదో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.